గురుభ్యాయ నమః, గణపతాయ నమః, సర్వే జనో సుఖినో భవంతు. హనుమాన్ జయంతి సంవత్సరముకు రెండుసార్లు ఎందుకు జరుపుకుంటాము, అసలు ప్రత్యేకత ఏమిటి అని పూర్తి వివరాల్లోకి వెళితే, శ్రీరామనవమి పూర్తి అయిన మరుసటి రోజు నుంచి ఖచ్చితంగా ఆరు రోజుల తర్వాత మనము హనుమాన్ జయంతి జరుపుకుంటూ ఉంటాము. రామాయణంలో సుందరాకాండంలో ప్రకారము రావణాసురుడు సీతాదేవిని అపహరించుకొని వెళ్ళినప్పుడు సీతమ్మ జాడ కోసమై లంకకు వెళ్తాడు హనుమంతుడు. అశోకవనములో ఉన్న సీతమ్మదేవిని చూసింది మంగళవారం రోజు తెల్లవారుజామున చైత్రమాసం చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజున సీతాదేవి హనుమంతుడికి కనపడుతుంది. ఈ ఆనందంతో ఈ హనుమంతుడు అశోకవనాన్ని మొత్తంలో ఉన్న సైన్యంతో సహా మొత్తాన్ని కూడా ధ్వంసం చేస్తాడు. అయితే కొంతమంది రావణ సైన్యం కూడా వచ్చి ఆంజనేయ స్వామి తోకకు నిప్పంటించగా ఆంజనేయ స్వామి వారు ఈ యొక్క అశోకవనాన్ని కూడా ధ్వంసం చేస్తాడు హనుమంతుడు అనమాట. అయితే ఆ విజయం సాధించిన గుర్తుగా మనము విజయోత్సవం జరుపుకుంటాము, అంతే తప్ప హనుమాన్ జయంతి అయితే కాదు. హనుమాన్ జయంతి మనం ఎప్పుడు జరుపుకుంటాము అంటే వైశాఖ మాసం బహుళపక్షం దశమి పూర్వభద్ర నక్షత్రమున మే నెల చివరి దశలో కానీ మరియు ప్రథమ జూన్ నెల ప్రథమ దశలో కానీ మనము హనుమాన్ జయంతి జరుపుకుంటాము తప్ప అది విజయోత్సవము, ఇది వచ్చేసి హనుమాన్ జయంతి అన్నమాట. ఈ రెండింటికి తేడా ఇది. కాబట్టి హనుమాన్ జయంతి అనేది రెండుసార్లు జరుపుకుంటారు. మొదట జరుపుకునేది విజయోత్సవం, రెండోసారి జరుపుకునేది హనుమాన్ జయంతి. ఓకే అండి, thank you.